హాయ్ అండి, ఇదేంటనుకుంటున్నారు? ఫ్లవర్ బొకే కదా? కాదండోయ్, ఫ్లవర్ బొకే అనుకుంటే పప్పులో కాలేసినట్లే. పప్పు అంటే గుర్తొచ్చిందండి. దీంతో పప్పు చేసుకుందాం మనం ఈరోజు, చాలా బాగుంటది. ఇది సిలోన్ బచ్చలండి. ఇవి మన పెరట్లో మనకి కనిపిస్తూనే ఉంటాయి, కానీ ఎవరు పట్టించుకోరు. ఇలాంటి వాటితో మనం అప్పుడప్పుడు రేరుగా పప్పులు తయారు చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటాయి అన్నమాట. ఇది మాకు ఇంటి వెనకాల చిన్న ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో దొరికింది. దీన్ని పెట్టి మనం ఈరోజు పప్పు చేసుకుందాం. ఇలాంటి మెడిసినల్ వాల్యూ ఉన్న ఆకుకూరలతో పప్పులు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఓకేనా? మరి పప్పు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ కొత్త వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. బచ్చల కూరతో మనం పప్పు తయారు చేసుకుందాం అనుకున్నాం కదా. ఇట్లా మనం బచ్చలాకుని బాగా క్లీన్ చేసుకొని ఇట్లా పెట్టుకొని టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఇప్పుడు ఈ బచ్చలాకుని కూడా కట్ చేసేసుకొని వేసుకుందాం. పప్పును మాత్రం బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగానే మనం క్లీన్ చేసుకొని పప్పుని, కందిపప్పుని ఇవి కూడా ఇట్లా కట్ చేసేసుకొని ఆకుకూరని వేసుకోవాలి. నేనైతే రకరకాల ఆకుకూరలతో పప్పులు తయారు చేస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడప్పుడు మనం ఆకుకూర మారుస్తూ చేస్తూ ఉంటే హెల్త్కి మంచిదండి. అన్ని ఆకుకూరలు మనం తినాలి, తింటేనే హెల్త్ పరంగా మనం చాలా మంచిగా ఉంటాం. ఆరోగ్యాన్ని పాటిస్తేనే కదండి, ఎప్పుడైనా మనం ఆరోగ్యాన్ని పాటిస్తేనే మంచిది. అప్పుడప్పుడు ఇట్లాగా కంపల్సరీగా చేసుకొని తినండి. ఇప్పుడు మనం ఈ వాష్ చేసుకున్న కందిపప్పు ఉన్నాయి కదా, వీటిలోకి ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఆకుకూర కట్ చేసుకొని, ఇది మరీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేసుకోకపోయినా కొంచెం కొంచెమైనా వేసుకొని అలవాటు చేసుకోండి ఇలాంటి ఆకుకూరలు. ఒక్కసారి ఎవరమైనా తినలేం కాబట్టి ఇవి చాలా హెల్త్కి మంచిది. ఈ ఆకుకూరలో మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి మోకాళ్ళలో గుజ్జు అది అరిగిపోతూ ఉంటుంది కదా, అట్లాంటి వాటికి ఇది చాలా బంకలాగా అనిపిస్తుంది ఆకుకూర. అలాంటి ఆకుకూర కాబట్టి మనకి చాలా హెల్త్కి మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి ఆకుకూరల్లో. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, చింతపండు అవన్నీ వేసుకుందాం. కారం, ఉప్పు, పసుపు అవన్నీ మన రుచికి తగినట్లుగా వేసుకోవాలి. నేను 3 స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. తర్వాత ఇందులో ఉప్పు వేసుకుందాం. నేను రుచికి తగినట్లుగా వేసుకుంటున్నానండి, మీ రుచికి తగినట్లుగా మీరు కూడా వేసుకోండి. ఇలా మనం అన్నీ సమపాళ్ళల్లో వేసుకొని పప్పు తయారు చేసుకుంటే పప్పులు కూడా చాలా బాగుంటాయండి. కొంతమందికి రోజు పప్పు లేనిదే అన్నం తినలేరు. ఇలా కొంచెం చింతపండు అన్నీ వేసేసుకున్న తర్వాత దీనిలో వాటర్ పోసుకోవాలి. ఎంతో ఈజీగా పప్పులు తయారు చేసుకోవచ్చు. కందిపప్పుని మనం పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చాలా అంటే చాలా వాల్యూ ఉన్న పప్పులండి ఇవి. ఈ ఆకుకూరలు పల్లెటూరులో అందరు చక్కగా పొలాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకొని తింటారు. ఇలాంటి ఆకుకూరలు మనకి సిటీలో అయితే దొరకవు. రేర్గా ఎక్కడన్నా దొరికితే దొరుకుతాయేమో కానీ పల్లెటూరులో అయితే పొలాల గట్టుల్లో అట్లాగే ఇళ్ళ దగ్గర చిన్న చిన్న స్థలాల్లో ఉన్న ఈ ఆకుకూరలు వర్షం పడితే చాలు ఊరికనే వస్తాయి అన్నమాట. ఇలాంటి ఆకుకూరలతో మనము సంవత్సరానికి 1-2 సార్లు అయినా సరే చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. చాలా అంటే చాలా మంచిదండి. రెగ్యులర్గా దొరుకుతాయి కదా తోటకూర ఇవన్నీ, వీటితో మనం కామన్గా చేసుకుంటాం. కానీ ఇలాంటివి స్పెషల్గా మాత్రం అప్పుడప్పుడు చేసుకొని తినాలి. ఇప్పుడు మనం ఈ పప్పు ఉడికిన తర్వాత తాలింపు వేసుకుందాం. సిలోన్ బచ్చలి పప్పు ఇట్లా ఉడికింది. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఫస్ట్ గిన్నెలోకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ తీసుకొని తాలింపు వేసుకుందాం. మనకి సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవడమే. ఆయిల్లో మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పప్పు వేసేసుకోవడమే. ఇందులో మనం ఇప్పుడు పప్పు వేసేసుకుందాం.
ఇప్పుడైతే మనకి మెగ్నీషియం ఎక్కువ ఉన్న ఈ ఆకుకూరను తింటే చాలా హెల్దీ. రెడీ అయిపోయింది. మీరేం చేస్తారు? మీరందరూ ఇలాగే పప్పుని ట్రై చేస్తూ ఉండండి ఆకుకూరలతో, రకరకాల ఆకుకూరలతో. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. అలాగే కొత్త వారు చూసినట్లయితే వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్.